హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pallavi from Pallavi Creations. So ఈరోజు మనం ఇంట్లోనే బ్యాగ్స్ అనేది, క్యారీ బ్యాగ్స్ అనేది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది చూస్తాను. చూడండి, ఇలా క్లాత్ ఉంది నా దగ్గర. ఈ క్లాత్ని నేను ఇలానే ఫ్యాబ్రిక్ పెయింట్స్ తోటి ప్రింట్ అనేది వేశాను. చూడండి, ఈ విధంగా మనము స్టిచ్ చేసుకోవచ్చు. సో ఎలా స్టిచ్ చేద్దాం అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్,
ఇది క్లాత్ నాకు దగ్గర మిగిలిపోయిన పీస్లు ఉన్నాయి ప్యాంట్ షర్ట్స్. సో మాది బట్టల షాప్ ఉన్నాయండి. సో కొన్ని స్కూల్ డ్రెస్ కటింగ్ పీసెస్ మిగిలిపోయాయి. ఆ మిగిలిపోయిన పీసెస్తో నేను ఇలా బ్యాగ్ అనేది స్టిచ్ చేస్తున్నాను. సో దీని మీద ప్రింట్ అనేది నేనే వేసాను ఫ్యాబ్రిక్ పెయింట్ తోటి. సో ఇంతే పీస్ ఉందని దీన్ని బ్యాగ్ చేద్దామని ఐడియా ఉంది. సో మనము బ్యాగ్ అనేది ఎంత మిగిలిపోతే అంతే దాంతో ఈజీగా చేసుకోవచ్చు. సో చూడండి, ఇది ఎంత ఉంది, దీని ఎంత అని కూడా మెజర్మెంట్ చేయలే నేను. సో రఫ్లీ బ్యాగ్ అనేది స్టిచ్ చేసేది చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇంతే ఉంది. సో మనం ఎంత చిన్న క్లాత్ ఉన్నా మనం దాన్ని బట్టి చూసుకొని ఈజీగా బ్యాగ్ అనేది కటింగ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ఓపెన్ సైడ్ ఉంటుంది. మనం ఇక్కడ స్టిచ్ చేసుకుంటే ఇది బ్యాగ్ లాగా వస్తుంది. సో మనకి ఇక్కడ నేను ఒక మెజర్మెంట్స్ కొంచెం చిన్నగా స్క్వేర్గా తీసుకుంటాను. మనకి కింద బేస్ అనేది వస్తుంది అప్పుడు. సో నేను ఇలా ఫోల్డ్ చేశాను చూడండి, ఫోల్డ్ చేశాను. ఈ ఎడ్జెస్లో మనం కింద 2.5 2.5 ఈక్వల్గా తీసుకోవాలండి. చూడండి, 2.5 2.5కి మార్క్ చేసుకుంటున్నాను. హైట్ వైజ్, విడ్త్ వైజ్ ఇట్లా. సో ఇక్కడి నుంచి ఇక్కడికి మనం కట్ చేసుకుందాం. సో మనం సీమ్ ఎలవెన్స్కి కొంచెం వదిలిపెట్టుకొని కట్ చేసుకుంటే మంచిదండి. సో ఇది మనకి బేస్ అనేది ఒక డబ్బా షేప్లో వస్తుందండి. ఇలా ఇలా కట్ చేసుకుంటే అప్పుడు అది ఏదో సంచిలాగా ఉండదు, ఒక షేప్ వస్తుంది దీనికి.
ఓకే అండి, ఇట్లా కట్ చేసుకుందాం. కార్నర్ కదా, సరిగ్గా కట్ అవ్వట్లేదు. సో ఫ్రెండ్స్, మనకి ఈ విధంగా షేప్ అనేది వస్తుంది. సో మనము ఏం లేదండి, చాలా సింపుల్గా ఇక్కడ నుంచి ఇక్కడ జాయిన్ చేసేసుకోవడమే. ఇది ఇట్లా జాయిన్ చేసేసుకుంటాము. జాయిన్ చేసేసుకొని ఈ జాయింట్ని ఇట్లా చూడండి, ఇట్లా పెట్టి ఇక్కడ నుంచి ఇట్లా స్టిచ్ చేసేసుకోవడమే అంతే. అప్పుడు మనకి కింద బేస్ అనేది వస్తుంది. సో ఇది పార్ట్ అనేది రెడీ అయితే దీనికి మనం హ్యాండిల్స్ క్లాత్ అంతే ఉంది కాబట్టి ఇది వేరే క్లాత్ తోటి ఇట్లా ఉంది క్లాత్, దీన్ని నేను హ్యాండిల్స్ లాగా పెడతాను. చూడండి, ఇది రౌండ్ షేప్లో ఉంది. స్ట్రైట్ పీసెస్తో కాకుండా ఇలాంటి పీసెస్ తోటి కూడా మనం హ్యాండిల్స్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా ఉంది కదా, దీన్ని మళ్ళీ ఇలా రౌండ్గా స్టిచ్ చేసుకుంటే ఈ పార్ట్ మనకి ఇట్లా హ్యాండిల్ లాగా వస్తుంది. సో మనం మిగిలిపోయిన పీసెస్ తోటి ఎన్నో రకాలుగా ఐడియాస్తో చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది మనము ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, సో ఆల్రెడీ నేను ఒకటి బ్యాగ్ స్టిచ్ చేశాను, అది చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, దీని మీద కూడా నేను పెయింట్ వేసాను. సో ఈ హ్యాండిల్స్ కూడా ఇలానే పీసెస్ ఉండే, సో దీనిలానే ఉండే పీసెస్ చూడండి ఎంత బాగా వచ్చినాయి హ్యాండిల్స్. చూడు బేస్ అనేది చూడండి ఇలా వస్తుంది మనకి బేస్. అలా కటింగ్ చేసుకుంటే బేస్ అనేది ఇలా వస్తుంది, హ్యాండ్ బ్యాగ్స్కి వచ్చినట్టు వస్తుంది చూడండి. ఇలానే ఇంకొన్ని 2-3 కూడా నేను స్టిచ్ చేశానండి, చూపిస్తాను. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో స్టిచ్ చేశాను. చూడండి. ఇలానే మనం సింపుల్గా ఈజీగా ఇంట్లోనే స్టిచ్ చేసుకోవచ్చండి. పెద్ద టైం ఏం పట్టదు, దీనికి పెద్ద మెజర్మెంట్స్ కూడా అవసరం లేదు. ఎంత చిన్న పీస్ ఉంటే అంత చిన్న పీస్ని ఫోల్డ్ చేసుకొని ఆ సైడ్ ఈ సైడ్ స్టిచ్ చేసుకోవడమే అండి, హ్యాండిల్ పెట్టేసుకోవడమే. ఇది ఇంకో మోడల్, జోలా మోడల్లో స్టిచ్ చేశాను. ఇది కొంచెం ఫ్యాన్సీగా ఉంటుందని చూడండి ఇట్లా.
ఇలాంటి మోడల్లో నేను వెజిటేబుల్ బ్యాగ్స్ మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకోవడానికి, సామాన్లు తెచ్చుకోవడానికి ఇలానే కొంచెం పెద్ద సైజులో స్టిచ్ చేశానండి. ఇది మీడియం సైజులో ఒకటి కావాల్సి ఉండే, అందుకని చిన్న సైజులో ఈ మోడల్లో స్టిచ్ చేశాను. చూడండి, దీని మీద పెయింట్ కూడా వేశాను, బాగుంది కదండి. సో మనము ఇప్పుడు ఇది ఎలా స్టిచ్ చేయాలనేది చూపిస్తాను. చాలా సింపుల్ అండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఈ క్లాత్ని సెంటర్లో ఫోల్డ్ చేసుకొని రౌండ్ కట్ చేసుకున్నాం కదా, సెంటర్లో ఫోల్డ్ చేసుకొని మనం సెంటర్లో ఒక మార్క్ చేసుకుంటాము. సో ఇక్కడ మనము ఒక రెండు చిన్న ఫ్రిల్ అనేది ఇద్దాము, కొంచెం షేప్ రావడానికి. చూడండి, ఈ విధంగా చిన్న ఫ్రిల్ ఇద్దామండి. చూసారా, ఈ విధంగా చిన్నగా ఫ్రిల్ ఇద్దాం. ఇంకో సైడ్ కూడా అలానే ఫ్రిల్ ఇచ్చుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రిల్ ఇచ్చుకున్నాక ఇప్పుడు ఈ కార్నర్స్లో కొంచెం ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుందాం క్రాస్గా. చూడండి, ఈ విధంగా కొంచెం క్రాస్లో పెట్టి ఇలా ఫోల్డ్ చేసుకుందాం.
Matching matching matching. Dress matching matching. అయ్యో, ఏమైంది? అది బాటిల్ కూలబెట్టేసిందా?
చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా సైడ్కి స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ పైన ఉంది కదా, ఈ పైన అనేది ఫోల్డ్ చేసుకుందాము. మనకి ఇక్కడ క్లాత్ ఎక్కువ లేదు కాబట్టి ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేస్తున్నాము. మనకి క్లాత్ ఉంటే ఇక్కడ పైనుంచి వేరే పీస్ వేసుకొని జాయింట్ చేసుకోవచ్చు, లేకుంటే క్లాత్ లేకపోతే దీన్ని ఇలా జాయింట్ చేసేసుకుందాం.
సో ఫ్రెండ్స్, ఈ విధంగా జాయింట్ చేసేసుకుందాం. ఇంకో సైడ్ కూడా ఈ విధంగా జాయింట్ చేసేసుకుందాము. సో ఫ్రెండ్స్ చూసారా, ఈ విధంగా జాయింట్ చేసేసుకున్నాక
వాటర్ తాగలేదా నాన్న? గ్లాస్.
సో ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా మనం స్టిచ్ చేసేసుకున్నాము. ఇప్పుడు రివర్స్లో తీసుకొని ఈ విధంగా ఈ సైడ్ ఎడ్జెస్ అనేది ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి స్టిచ్ చేసేసుకుందాం. టూ సైడ్స్ ఆ విధంగానే స్టిచ్ చేసేసుకుందాం. టూ సైడ్స్ ఈ విధంగానే స్టిచ్ చేసేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ బేస్ ఉంది కదా, మనం నిన్న కట్ చేసుకున్నాం కదా, ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఇలా పెట్టుకొని ఈ కార్నర్స్ ఉన్నాయన్నీ ఇలా స్ట్రైట్గా సెట్ చేసుకోవాలి. చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తాను. చూడండి, ఈ విధంగా ఉంది కదా, ఈ కార్నర్ని ఈ కార్నర్ ఇలా ఫోల్డ్ చేసి ఆ కార్నర్ని ఇలా ఫోల్డ్ చేసుకొని పట్టుకోవాలి. ఇలా ఆ రెండు కార్నర్స్ని ఇలా ఫోల్డ్ చేసి పట్టుకొని ఇప్పుడు మనకి ఇట్లా స్ట్రైట్గా వచ్చింది కదా, ఈ స్ట్రైట్ దగ్గర నుంచి ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. ఇంకో సైడ్ కూడా ఈ విధంగానే చూడండి, ఈ విధంగా పట్టుకొని ఇలా సెట్ చేసి చూడండి, స్ట్రైట్గా వచ్చేసి స్టిచ్ చేసేసుకోవాలి.
సో ఫ్రెండ్స్, ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. దీన్ని రివర్స్లో తీస్తే మనకు ఒక షేప్ అనేది వస్తుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మంచిగా వచ్చింది చూడండి. చూడండి కింద బేస్ అనేది ఎంత బాగా వచ్చింది చూడండి. మనము ఇక్కడ ఇట్లా స్టిచ్ చేసి కట్ చేసి స్టిచ్ చేసుకున్నందుకు ఈ విధంగా బాక్స్ షేప్లో వచ్చింది. ఇప్పుడు మనము దీనికి హ్యాండిల్స్ అనేది పెట్టుకుందాం. హ్యాండిల్స్. ఓకే ఫ్రెండ్స్, అనేది ఇది ఈ షేప్లో ఉంది చూడండి మనకి. సో ఈ షేప్లో ఉంది కదా, మనం ఏం లేదాన్ని చాలా సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు. సో ఇది ఇలా, సో ఇలా టూ సైడ్స్ మనకి క్లాత్ కవర్ అయ్యేలా చూసుకోవాలి ఇట్లా. సో ఇక్కడ నుంచి ఇక్కడికి రౌండ్గా ఇది షేప్ ఎలా ఉందో ఆ షేప్లో స్టిచ్ చేసేసుకోవాలి. సో వన్ సైడ్ ఓపెన్ పెట్టుకోవాలి, మనం రివర్స్లో తీయడానికి రావాలి కదా. సో ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకో కొంచెం కింద ఇలా స్ట్రైట్గా ఉంది కదా, ఆ స్ట్రైట్గా ఉండకుండా ఇట్లా కర్వ్గా తీసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారా ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఇది ఎక్స్ట్రా పీసెస్ అనేది కట్ చేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఇట్లా స్ట్రైట్గా కట్ చేసుకుందాం. సో ఇప్పుడు మనం దీన్ని రివర్స్లో తీసేసుకుందాం. సో దీనికి డబల్ స్టిచ్ చేద్దాము. సో ఇప్పుడు దీన్ని రివర్స్లో తీసుకుందాము.
చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మంచిగా మనకి క్రాస్ పీస్లో కూడా మనకి మంచిగా హ్యాండిల్స్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు, స్ట్రైట్ పీసే కాకుండా. చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టి ఇలా స్టిచ్ చేసుకుంటాం. చూడండి ఎంత బాగా వచ్చింది హ్యాండిల్ చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకోటి కూడా నేను ఇలానే హ్యాండిల్ రెడీ చేసుకున్నాక మళ్ళీ కలుద్దాం. సో ఫ్రెండ్స్, ఈ విధంగా హ్యాండిల్స్ స్టిచ్ చేసుకున్నాక మనము ఈ బ్యాగ్ ఉంది కదా, ఈ బ్యాగ్కి సెంటర్లో పెట్టి ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా సెంటర్లో పెట్టి ఫోల్డ్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. ఈ హ్యాండిల్స్ అనేది ఎక్కడి నుంచి ఎక్కడికో రావాలనేది మార్క్ చేసుకోవాలి. అటు ఇటు అయితే బ్యాగ్ అనేది వంకర అయిపోతుంది, మంచిగా బ్యాలెన్స్ కాదు. అందుకనే ఈ విధంగా మార్క్ చేసుకొని చూడండి, ఇట్లా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఇలా ఓపెన్ చేసుకొని ఈ హ్యాండిల్స్ అనేది ఇక్కడ నుంచి ఇట్లా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. సో హ్యాండిల్స్ స్టిచ్ అనేది కొంచెం గట్టిగా వేసుకోవాలి, ఎందుకంటే మనము వెయిట్ అనేది దీంట్లో వేస్తాం కదా, దాని వెయిట్ ఆగే అంత గట్టిగా 2-3 స్టిచ్లు వేసుకోవాలి ఈ హ్యాండిల్స్కి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా ఇలానే స్టిచ్ వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇంకో సైడ్ కూడా అలానే స్టిచ్ చేసుకోవాలి. సో ఇంకో సైడ్ కూడా ఈ విధంగా ఇలా స్టిచ్ చేసుకోవాలి. మనం ఇది స్టిచ్ చేసుకునేటప్పుడు కొంచెం ఇది ఈ రెండు ఈక్వల్ హైట్లో వచ్చేలా చూసుకొని స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి ఇట్లా మనం ఇలా పెట్టుకొని, ఎందుకంటే హ్యాండిల్లో కదా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా ఈక్వల్గా ఇట్లా పట్టుకుంటే ఒకటి పైకి కిందికి కాకుండా సరిగ్గా చూసుకొని స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్,
చూసారు కదా, మనము ఈ విధంగా బ్యాగ్ అనేది ఇంత మంచిగా స్టిచ్ చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. సో చూడండి లుక్ అనేది చాలా బాగా వచ్చింది, ఫైనల్ లుక్ అనేది. సో ఈ విధంగా మనకు ఇంట్లో మిగిలిపోయిన పీసెస్ కానీ, నైటీస్ కానీ, క్లాత్ టవల్స్ కానీ, టవల్స్ అయితే ఇంకా గట్టి ఉంటుంది. పాత చినిగిపోయిన
బెడ్షీట్స్, ఇలా మనం ఏవి ఉంటే ఆ క్లాత్స్ తోటి ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చాలా ఈజీగా అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగనే కొత్తగా నా వీడియో చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుస్తాను. Until then, stay tuned, stay safe, always keep smiling friends. Thank you for watching. Bye.